శారద స్పృహ కోల్పోయిన భూమిని కారులో హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు పూర్ణి శారదకు ఫోన్ చేయడంతో శారద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నువ్వెక్కడున్నావమ్మా అని చెప్పి అంటూ ఉంటే, భూమికి దెబ్బ తగిలితే హాస్పిటల్కి తీసుకువెళ్తున్నానని చెప్పి శారద పూర్ణికి చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు పూర్ణి, అమ్మ నువ్వు అర్జెంటుగా ఇంటికి వచ్చేయమ్మా, భూమిని అన్నయ్య హాస్పిటల్కి తీసుకువెళ్తాడులే అని చెప్పి అంటూ ఉంటే, ఇంకెక్కడ మీ అన్నయ్య ఆ శరత్చంద్రతో గొడవ పడటానికి అతని ఇంటికి వెళ్ళాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ మాటలు విన్న భూమి స్పృహలోకి వచ్చి లేచి కూర్చొని, ఏంటండి మీరు అనేది, గగన్ గారు శరత్చంద్ర అంకుల్తో గొడవ పడ్డానికి అక్కడికి వెళ్ళారా అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ ఆవేశంగా, రే శరత్చంద్ర బయటకు రారా అంటూ శరత్చంద్ర ఇంట్లో అడుగుపెట్టి కుర్చీని బలంగా కాలితో తంతాడు. ఇక గగన్ అరుపులు విని అపూర్వ, శరత్చంద్ర వీళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. బయటకు నడువురా అని చెప్పి శరత్చంద్ర అరుస్తూ ఉంటే, నేను బయటకు వెళ్ళడానికి రాలేదు, నీ ప్రాణాలు తీయడానికి వచ్చాను. మాట తప్పిన నీలాంటి వాడికి భూమి మీద బ్రతికే అర్హత లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, మాది మాట తప్పని మడమ తిప్పని వంశంరా అని చెప్పి అంటూ ఉంటే, మాట తప్పని వంశం అయితే మా అమ్మకు ఆ రౌడీతో పెళ్లి చేయాలని ఎందుకు చూస్తావని చెప్పి గగన్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను మీ అమ్మకు రౌడీకి ఇచ్చి పెళ్లి చేయడం ఏంటని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇప్పుడే నిజమేంటో నిరూపిస్తాను అని చెప్పి శరత్చంద్ర రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడే ఉన్న అపూర్వ, ఒక్క నిమిషం బావా, శారదకు పెళ్లి చేయమని నేనే చెప్పాను అని శరత్చంద్ర ముందు నిజం ఒప్పుకుంటుంది. దాంతో గగన్ అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు.